మధ్య భారతదేశంలో ముఖ్యంగా దండకారణంలో ఇవాళ నాలుగు లక్షల ఎకరాలకు పైగా ఉన్నటువంటి కనే సంపదని ఇవాళ బహుళజాతి కంపెనీలకు కార్పొరేట్ శక్తులకు అప్పనంగా అప్ప ఇవాళ ఆదివాసుల పాదాల కింద కోటాను కోట్ల విలువ చేసేటువంటి ఈ సంపదని ఇవాళ వందల వేల సంవత్సరాలుగా ఈ దేశ హక్కులని ఈ దేశ సంపదని కాపాడుతున్నటువంటి ఆదివాసుల పైన ఆదివాసుల మద్దతుగా ఉన్నటువంటి మావోయిస్టుల పైన ఇవాళ ఆపరేషన్ కగార్ పేరుతోటి యుద్ధం చేస్తా ఉన్నారు మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఆరు నాటికి ఇవాళ మావోయిస్ట్ ని లేకుండా మావోయిస్ట్ నిర్మూలన భారతదేశంగా చేస్తామని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు ఇవాళ ఒక ప్రశ్న నేను వేయదలుచుకున్నాను ఇవాళ ఈ దేశంలో ఉన్నటువంటి సమస్యలని పరిష్కరిస్తే అప్పుడు మావోయిస్ట్ అవసరం లేదు కదా ఈ దేశంలో ఉన్నటువంటి సంపదని అందరికి సమానంగా వస్తే అప్పుడు మావోయిస్ట్ అవసరం లేదు కదా దానికోసం ప్రయత్నం చేయకుండా ఇవాళ పోరాటం చేస్తున్నటువంటి ప్రజలకు అండగా ఉన్నటువంటి వాళ్ళ పైన దాడులు చేస్తూ ఉన్నారు ఇవాళ ప్రజల ఆస్తుల కోసం ప్రజల హక్కుల కోసం కొట్లాడుతున్నటువంటి వాళ్ళు దేశ ద్రోలరు ఇవాళ దేశ తంపని మొత్తం కూడా కొల్లగొట్ట కొట్ట వాళ్ళు దేశ భక్తులయ్యనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియదలుచుకున్నా కనుక శాంతిని కోరుకునే వాళ్ళు శాంతిని కావాలనుకునే వాళ్ళు ఇవాళ చర్చలకు మేము సిద్ధంగా ఉన్నాం అని చెప్పేసి మాట్లాడుతున్నటువంటి వాళ్ళను కూడా నిర్దాక్షిణంగా బూటకు పట్టుకొని బూటకు ఎన్కౌంటర్లు హత్య చేస్తా ఉన్నారు ఇప్పుడే తెలుస్తా ఉన్నది కనీసం కుటుంబ సభ్యులు కూడా ఆ శవాల దగ్గరికి వెల్లడించే పరిస్థితి లేదు గత మూడు రోజులుగా శవాలు కుళ్ళు పట్టి పురుగులతోటి ఇవాళ దగ్గర కూడా పోలే పరిస్థితులు ఇవాళ ఈ దేశ పౌరుల్ని కనీసం శివాలను కూడా చివరికి చివరి చూపులు కూడా చూసుకోలేనటువంటి పరిస్థితిలో ఈ భారత రాజ్యాంగం ఇవాళ రోజు రోజుకి వాళ్లకు అనుకూలంగా భారత రాజ్యాంగాన్ని దిగజార్చే విధంగా ప్రయత్నం చేస్తూ ఉన్నారు దీనికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఖమ్మం జిల్లా పడ్డ ఖమ్మం జిల్లా బిడ్డలు ఖమ్మం జిల్లా ప్రజలు ఖమ్మం జిల్లా రాజకీయ పార్టీలు కూడా కదిలు వస్తూ ఉన్నాయి దీని కనుక మీరు వెంటనే ఆపు చేయకపోతే జరగబోయేటువంటి కార్యక్రమాల్లో జరగబోయేటువంటి పరిణామాల్లో ఈ ప్రభుత్వాలే బాధ్యత వహించాల్సిందిగా కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం